కాదు,
సార్ డోర్ వచ్చింది సార్.
అనేక సంవత్సరాలుగా జరిగినటువంటి పోరాటం ఫలితంగా AITUC AP ASHA workers union రాష్ట్ర రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరములకు పెంచినట్లు, అట్లాగే రోజుల ప్రకారం 2 కాన్పులకు ఇచ్చినట్లు మనం తెలిసి నిన్న ఉదయం ఒకటి ప్రెస్ నోట్ పంపించాం. పంపించిన గంట తర్వాత మనకి సమాచారం వచ్చింది. ప్రెస్కు పోయినాక మనం ఏం చేయలేం కదా, అది ఈరోజు అంతా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ విజయోత్సవం
పట్టుకోండి, ఏం కాదు, అందరూ పట్టుకోండి.
వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి AP ASHA workers union. AITUC, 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 AITUC. తీసుకోమ్మా. ఇంకేం కట్ చేస్తే ఎట్లా? ఇంకేం కట్ చేస్తే ఎట్లా? అమ్ములు
ఊరికే ఫోటోకి వెళ్ళే.
సార్ పేపర్ కేర్
ఆయన కేర్ చేయమని తీసుకుంటారు.
ఏమ్మా నువ్వు సార్.
నువ్వు ఎక్కువైతే. నువ్వు ఎక్కువైతే అధ్యక్ష, మీ నాయకత్వంలో ఒక జీవో వచ్చింది అధ్యక్ష.
ఎంత ఇప్పుడు కాదు.
సుబ్బు, ఆ కేక్ తీసేసి సారు మేడము ఇద్దరు మాట్లాడతారు.
అది రికార్డ్ సర్లే అని చెప్పేసి అని వచ్చింది. పంపించిన తర్వాత నాకు బద్వేలు నుంచి గ్రూపులలో ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి 3 అంశాలపైన ఉత్తర్వులు. అందరికీ నమస్కారం. గుంటి వేణుగోపాల్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు, ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు, వైఎస్ఆర్ కడప జిల్లా సమితి. ఈ మీడియా సమావేశంలో నాతో పాటు ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు పి సుభాషిణి గారు, జిల్లా అధ్యక్షులు యు మరియమ్మ, జిల్లా ఉప ప్రధాన కార్యదర్శి బి శాంతమ్మ, కోశాధికారి సి అమ్ములు, ఉపాధ్యక్షులు Varalakshmi, joint secretary Dorothy, AITUC నగర అధ్యక్షులు పి సుబ్బరాయుడు గారు హాజరు కావడం జరిగింది. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం రోజు ఆశా కార్యకర్తలకు 3 వరాలకు సంబంధించినటువంటి వాటికి జీవోను జారీ చేయడం జరిగింది. ఒకటి, వయోపరిమితి 62 సంవత్సరములకు పెంచుతున్నట్లు, గ్రాడ్యుటీ 1,50,000 రూపాయలు, మెటర్నిటీ సెలవులు ఒక్కొక్క కాన్పుకు 180 రోజుల ప్రకారం 2 కాన్పులకు జీవోను జారీ చేయడం జరిగింది. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు చేసినటువంటి పోరాటాలకు ఏఐటియుసికి విజయంగా భావిస్తూ ఉన్నాం. అయితే ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాల్లో వాటిని కూడా నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాం. ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి ఉత్తర్వులను హర్షం వ్యక్తం చేస్తూ వాటిని స్వాగతిస్తూ AP ASHA workers union AITUC రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంటి కృష్ణబాబు గారికి, కమిషనర్ వీరపాండ్యన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలో అనేక రకాలైనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మార్చి నెలలో ప్రకటించిన తర్వాత ఏప్రిల్ నెలలో, మే నెలలో, జూన్ నెలలో, జూలై నెలలో రిటైర్మెంట్ అయినటువంటి వాళ్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 62 సంవత్సరాలు పూర్తి కాకుండా రిటైర్ అయినటువంటి వాళ్ళను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, రిటైర్మెంట్ అయినటువంటి వయోపరిమితి పూర్తి అయ్యి రిటైర్మెంట్ అయినటువంటి వాళ్లకు తక్షణం గ్రాడ్యుటీ కింద 1,50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సర్వీసులో సంవత్సరానికి వేతనములో సగం 5,000 రూపాయలు పెంచుతూ ఉన్నట్లు గ్రాడ్యుటీకి ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో సంవత్సరానికి 5,000 రూపాయలంటే సర్వీస్ 10 సంవత్సరాలు చేసిన వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఉన్నారు. తర్వాత 15, 16 సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళు రిటైర్మెంట్ అయిన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం చిట్ట చివరికి ఆ మోతాదులో ఇవ్వవలసినటువంటి గ్రాడ్యుటీ మొత్తాన్ని ఇవ్వకుండా 1,50,000 రూపాయలే చివరిగా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అని చెప్పడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక్కొక్కరు 17 సంవత్సరాలు పనిచేస్తే వచ్చేటువంటిది సంవత్సరానికి 5,000 అంటే 15 5 75 అంటే 1,50,000 రూపాయలు ఏ విధంగా ఇది చేస్తారనేది వాళ్ళ వృద్ధాప్యంలో ఉపయోగపడాలి కదా అని చెప్పేసి అని మేము అడుగుతూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మూడింటికి జీవోకి సంబంధించి మేము హర్షం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణం మెరుగైనటువంటి వేతనాలు ఇస్తామని చెప్పేసి అని ప్రకటన చేశారు. కేంద్ర ప్రభుత్వం 3,500 రూపాయలకు వేతనం పెంచుతున్నట్టు ప్రకటన చేశారు. అలాగే ఉద్యోగానికి భద్రత కల్పిస్తామని, ఉద్యోగులుగా గుర్తిస్తామని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. వాటిని నిలబెట్టుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల 30వ తేదీ, 31వ తేదీ రాష్ట్ర మహాసభలు, ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర మహాసభలు కడపలో జరుగుతున్నాయి. ఈ మహాసభలకు రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుండి ఆశా కార్యకర్తలు కడపకు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఈ మహాసభల్లో ఆశా వర్కర్లకు సంబంధించి మెడికల్ ఉద్యోగులుగా గుర్తించాలని, పర్మనెంట్ చేయాలని, అంతవరకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగానికి భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ మహాసభల్లో తీర్మానాలు చేసి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను రూపొందించుకోబోతున్నటువంటి ఈ మహాసభల్లో వేలాదిగా ఆశా కార్యకర్తలు తరలి రావాలని చెప్పేసి ఆశా వర్కర్స్ యూనియన్గా పిలుపునిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోండి. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఆశా వర్కర్లు గతంలో ఏ విధంగా అయితే పోరాటాలు చేశారో అంతకు రెట్టింపు ఉత్సాహంతో పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ప్రభుత్వం ముందుకొచ్చి జీవోను విడుదల చేసినందుకు మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు, నా పేరు సుభాషిణి.
ఇప్పుడు మాకు ఇచ్చిన 3 హామీలపైన జీవోలు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. కానీ ఆయన చెప్పింది ఏంటంటే ముందు మమ్మల్ని కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించుతాము, జీతాలు పెంచుతామని కూడా చెప్పినారు. ఇప్పుడు ఇచ్చిన జీవోలను అనుసరించి ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని అవి కూడా మాకు నెరవేర్చేటట్టుగా అయితే కన్నా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు అనుగుణంగా ధరలు పెరిగి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆశా వర్కర్లు. అలాగని చెప్పేసి ఈ 10,000 జీతంతోనే ఏమీ మనము సంసారాన్ని నెట్టుకొచ్చేటట్టుగా లేదు. కాబట్టి ఈ జీతం కోసం కూడా ఓ ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి జీతం కూడా పెంచేదానికైతే కనుక చేయాలి. ఈ 3 జీవోల పైన ఇచ్చినందుకు, గ్యారెంటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. కానీ సెలవులు కూడా ఇప్పుడు వసతి సెలవులు ఇచ్చినారు, కానీ క్యాజువల్ సెలవులు మామూలుగా ఆశాలకు లేవు. అవి కూడా కానీ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాము మేము. అవి కూడా సెలవులు మంజూరు కూడా చేసేదానికి ఒక ప్రయత్నం అనేది చేయాలి అని చెప్పేసి ఇంకా ఆశాలను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించి వాళ్ళకు జీతం పెంచాలనేది కోరుకుంటాను. ఈ నెల ఆగస్టు 30, 31వ తేదీ ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర మహాసభ కడపలో జరుగుతుంది. దీనికి కూడా ఆశాలందరూ పెద్ద ఎత్తున కదిలి రండి. ఇంకా మన సమస్యలు మనం ఇంకా పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఆశాల విజయం వెనక ఏఐటీసీ అండ ఉంది కాబట్టే మనము ఈ విజయాన్ని సాధించుకోగలిగినాము. మనము ఇక మీదటైనా ఏదైనా కానీ మనం సాధించుకోవాలంటే అందరం కలిసికట్టుగానే ఏదైనా చేయాలి.
అందరికీ నమస్కారము. ఈ దినము ఈ సమావేశం జరుపుకోవడానికి గొప్ప ఉద్దేశం ఉందని అందరికీ తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇన్నేళ్ల పోరాటంలో ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ఎన్నోసార్లు ఈ యొక్క హామీలు నెరవేర్చాలని మేము ఎన్నోసార్లు ఉద్యమాలు చేసినాము, నిరాహార దీక్షలు చేసినాము, ధర్నాలు చేసినాము. కానీ ఈనాటికి ప్రభుత్వం కదిలి వచ్చి ఈ గ్రాట్యుటీ అనేది ఇప్పుడు 1,50,000 రూపాయలు ఆశా వర్కర్లకు ఇస్తున్నామని చెప్పి జీవో ఇచ్చినారు. కానీ ఈ 1,50,000 రూపాయలు ఇన్నేళ్ళు 20 ఏళ్ళ మా సర్వీస్లో ఈ 1,50,000 రూపాయలు తీసుకొని ఇంటికి పోతే ఇన్నేళ్ళు చేసి ఇదేనా అంటే సమాధానం ఉండదు అక్కడ. కానీ తర్వాత అయినా కానీ మాకు జీతంలో సగము పింఛన్ కల్పించాలని మరి ఒకసారి నేను గవర్నమెంట్కు ఇది అపీల్ చేసుకుంటున్నాను సార్. అంతేకాదు ఈ గ్రాట్యుటీ సెలవులు ఇచ్చినారు, బాగుంది. కానీ మాకు సెలవులు లేవా? గర్భవతులకు సెలవులు ఇస్తారు, మెటర్నిటీ సెలవులు ఇచ్చినారు, క్యాజువల్ సెలవులు కూడా ఇవ్వాలని మేము ఈ మీడియా ముఖంగా ఇప్పుడు ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం సార్. క్యాజువల్ సెలవులు కావాలి సార్. ఎందుకంటే జ్వరం వచ్చినా కానీ, ఎక్కడన్నా ఊరికి పోవాలన్నా కానీ, ఏదన్నా పెళ్లి జరిగినా కానీ ఎక్కడ పోవద్దండి, డ్యూటీ చేయండి, 2 గంటల వరకు 3 గంటల వరకు డ్యూటీ చేయండి, తర్వాత పోండి అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయము?
పిల్లల పెళ్ళిళ్లకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మేము పోవాలి కదా. డ్యూటీ ఉందని చెప్పేసి ఏమమ్మా అంత పెద్ద డ్యూటీ, ఇంత 10,000కు ఏమో 1,00,000 రూపాయలు తీసుకునేటోళ్ళు కూడా ఇంత భయపడరు, ఇంత డ్యూటీలు చేయరు. పొద్దున్న నుంచి పోయి మధ్యాహ్నం 2 వరకు 3 వరకు చేయాలా? అదీగాక ప్రతి ఒక్క పని ఆశాలకే చెప్తున్నారు, ప్రతి ఒక్క పని ఆశాలకే చెప్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ప్రతి ఒక్క పని ఆశాలకే చెప్తున్నారండి. ఈ పని భారం తగ్గించాలని కూడా గవర్నమెంట్కి అప్పీల్ చేసుకుంటున్నాం సార్. మరి ఆశాలను గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని 20 ఏళ్ళ సంధి చేస్తూనే ఉన్నాము. మిమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తిస్తాము, మీకు జీతాలు పెంచుతాము, మీకు గవర్నమెంట్ ఉద్యోగులుగా అని చెప్తూనే ఉన్నారు. ఇది విని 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 కానీ ఇప్పుడైనా కానీ స్పందించి ఈ ధరలు పెరిగిపోయినాయి. ఒక పాల ప్యాకెట్ కొనాలంటే 37 రూపాయలు, ఏమి కొనాలన్నా కానీ ఈ చాలీ చాలని జీతంతో సతమతమైపోతున్నారు సార్ ఆశా వర్కర్లు. వాళ్ళ ఉసురు తగలనీయకుండా మీరు జీతాలు పెంచి ఆశా వర్కర్లను తృప్తిగా చేసుకొనిండి. జీతం ఉంటే మిగతా అన్ని పనులు బాగుంటాయి, ఏ పనైనా చేయగలుగుతాం. జీతం అనే మాట మాకు 26,000 రూపాయలు జీతం పెంచి మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించి మాకు టీఏడిఏలు ఇచ్చి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలని నేను ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాను సార్.